ఎన్నో ఎన్నో జన్మాల ఫలమని తలచి నిన్ను కన్న కుసుమాంబ మదిలోన మురసే ఎన్నో ఎన్నో జన్మాల ఫలమని తలచి చక్కదనములోను చందమామవమ్మ లేరు నీకు సాటి లేరు ఈ జగాన. చక్కదనములోను చందమామవమ్మ లేరు నీకు సాటి లేరు ఈ జగాన. మహిషాసురమర్ధని నీవే పెనుగొండ వాసవి కావే శ్రీవాసవి నీకిమియే జోహారులు. ఎన్నో ఎన్నో జన్మాల ఫలమని తలచి నిన్ను కన్న కుసుమాంబ మదిలోన మురచే. కన్యకాంబ నీదు కరుణ చూపరావా కలననైన నీదు స్మరణ చేయుచుంటి. కన్యకాంబ నీదు కరుణ చూపరావా కలననైన నీదు స్మరణ చేయుచుంటి. కలకాలము మమ్మును బ్రోచి ఘనతరమగు నీ దయ చూపి కలకాలము మమ్మును బ్రోచి ఘనతరమగు దయ నీ దయ చూపి కరుణించు కాపాడు కాత్యాయని. ఎన్నో ఎన్నో జన్మాల ఫలమని తలచి నిన్ను కన్న కుసుమాంబ మదిలోన మురచే ఎన్నో ఎన్నో జన్మాల ఫలమని తలచి. జై వాసవి.